Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము మీకు మాదిరి ఉంచిపోయెను, మీకు మాదిరి ఉంచిపోయెను. పేతురు వ్రాసిన మొదటి పత్రిక, పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అని చెప్పేసి చూస్తాడు. క్రైస్తవ జీవితమునకు మాదిరి Jesus Christ. విశ్వాసులు క్రీస్తును అనుసరించి నడుచుకోవాలని భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము 1వ వచనంలో మనం గమనిస్తాం. అక్కడ గమనిస్తే 11వ అధ్యాయము 1వ వచనములో, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని చెప్పేసి మనం చూస్తుంటాం. అవును, క్రైస్తవ జీవితంలో మన మాదిరి మన ప్రభువైన Jesus Christ. ఆయన రక్తంలో కడగబడినటువంటి మనము, ఆయన మనకు ఏ మాదిరి అయితే ఈ లోకంలో మనకు అనుగ్రహించాడో, ఆయన ఈ లోకంలో ఉన్నంత కాలము కూడా ఎలా నడిచాడో, ఆయన ఈ భూమి మీద ఉన్నటువంటి దినాలలో ఆయన ఎలాగైతే జీవించాడో, ఆయన మనకు ఒక మాదిరి ఉంచిపోయాడు.
ఇక్కడ మనం గమనించినట్లయితే భక్తుడైన పౌలు నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను అని చెప్పి చూస్తున్నాం. అయితే మనము ఆయనను పోలి నడుచుకోవాలని క్రీస్తు తన మాదిరిని ఉంచి వెళ్ళిపోయాడు. అది ఎటువంటి మాదిరి అంటే, అక్కడనే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తే, ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. మనం గమనించినట్లయితే క్రీస్తు పరిశుద్ధ విషయములో మాదిరి ఉంచి వెళ్ళిపోయాడు. ఆయన పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. క్రీస్తు పరిశుద్ధత విషయంలో మాదిరి ఉంచి వెళ్ళిపోయినట్లుగా చూస్తుంటున్నాం. క్రీస్తు ఎటువంటి పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు. ఆయనను విచారించిన పిలాతు, హేరోదు సైతము ఆయనలో ఎటువంటి దోషమును కనుగొనలేకపోయారు. అవును, ఆయన ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి దినాలలో ఆయన ఎంత మాదిరి ఉంచిపోయాడో అంటే, ఆయన చూపినటువంటి ప్రేమ, ఆయన చూపినటువంటి అనురాగము, ఆయన చూపినటువంటి దయ, ఆయన చూపినటువంటి శక్తి ఎంత గొప్పదో మనం చూస్తూ ఉంటున్నాం కదా. ఇక్కడ గమనిస్తే లూకా సువార్త 23వ అధ్యాయములో కూడా మనం గమనిస్తాం. 14, 15 వచనాలు చూస్తే, ప్రజలు తిరగబడినట్లు చేయుచున్నాడని మీరీ మనిషిని నా ఎదుటకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరు ఇతని మీద మోపిన నేరములలో ఒకటైనను నాకు కనబడలేదు అని చెప్పేసి అక్కడ ఆయన సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, 4వ వచనంలో కూడా చూస్తే, పిలాతు ప్రధాన యాజకులతోనూ జనసమూహములతోనూ ఈ మనుషుని యందు నాకు ఏ నేరము కనపడలేదని సాక్ష్యం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ప్రియ సోదరి సోదరుడా, హేరోదు నాకు కూడా కనబడలేదు అని చెప్పేసి సాక్ష్యం ఇచ్చాడు. అధికారి సాక్ష్యం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, పిలాతు ఆయన సాక్ష్యం ఇచ్చాడు, హేరోదు కూడా సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, కానీ పిలాతు భార్య కూడా చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాం. 47వ వచనంలో గమనిస్తే, 47వ వచనంలో ఇదే లూకా సువార్త 23వ అధ్యాయము 47వ వచనం, శతాధిపతి జరిగినది చూచి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరచును అని చెప్పి చూస్తున్నాడు. ప్రియా సోదరి సోదరుడా, ఆయన ఎటువంటి పాపము చేయలేదు, ఆయన నోట ఎటువంటి కపటము లేదు. ఆయన మనకు ఒక మాదిరి ఉంచిపోయాడు. ఆ మాదిరిలో మనము జీవించవలసిన వారం కావుతున్నాం. పిలాతు భార్య, శతాధిపతి, అక్కడ గమనిస్తే శతాధిపతి వంటి వారు ఆయన నీతిమంతుడని ఒప్పుకున్నారు. ఇటువంటి పాపరహిత జీవితమును ఆయన మనకు మాదిరిగా ఉంచి వెళ్ళాడు. మాదిరి అయినటువంటి దేవుణ్ణి మనము కూడా మాదిరిగా ఉండి ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటుంది. మనము క్రీస్తు వలె పాపము చేయని వారముగా, కపటము లేని వారముగా జీవించి క్రీస్తు పరిశుద్ధుడయున్న ప్రకారం మనమును పరిశుద్ధులముగా ఉండాలని పేతురు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనంలో గమనిస్తాం. ఇంత మాత్రమే కాదు, కానీ క్రీస్తు మౌనముగా ఉండే విషయంలో మాదిరి ఉంచి వెళ్ళాడు కదా. పాపము చేయనప్పటికీ ఆయన శ్రమ పెట్టబడ్డాడు, దూషింపబడ్డాడు. కానీ తిరిగి ఆయన వారిని దూషించలేదు, వారిని బెదిరించలేదు. ఒకవేళ ఆయన వారిని బెదిరించాలనుకుంటే వారిలో ఒక్కడు కూడా అక్కడ మిగిలి ఉండరు కదా. ఎందుకంటే ఆయన వేడుకుంటే 12 సేన వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలు ఆయనను కాపాడడానికి రాగలరు కదా. కానీ మౌనముగా ఉన్నాడు. మనము తప్పు చేసినాము, పాపము చేసినాము, మనమైతే ఈ లోకంలో ఆయనకు నిజమైనటువంటి బిడ్డలంగా లేము. కానీ ఒకప్పుడు ఇప్పుడైతే ఆయన రక్తంలో కడగబడినటువంటి మనము ఆయన ఈ లోకంలో మనకు ఒక మాదిరి ఉంచిపోయాడు.
అటువంటి మాదిరి మనము కలిగి జీవించవలసిన వారముగా ఉంటున్నాం. శ్రమ పెట్టబడినప్పుడు ఆ క్రీస్తు వలె మౌనముగా ఉండాలని మనం నేర్చుకోవాల్సిన వారముగా ఉంటున్నాం. అవును, ఈ లోకంలో ఎన్నో నిందలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, హేళన వస్తుంది, అవమానపరుస్తారు. అయినా కూడా మనము తన అడుగు జాడలు మనకు ఉంచిపోయాడు. ఆ అడుగు జాడలో నడుచుకుంటూ ప్రభుని Jesus Christ ప్రభువు వైపుకు చూస్తూ ముందుకు సాగిపోవలసిన వారముగా ఉంటున్నాం. ఇది మాత్రమే కాదు, కానీ క్రీస్తు దేవునికి అప్పగించుకునే విషయంలో ఆయన మాదిరి ఉంచి వెళ్ళిపోయాడు కదా. క్రీస్తు శ్రమ పెట్టబడ్డాడు, కానీ బెదిరించలేదు. కేవలము న్యాయము తీర్చు దేవునికి మాత్రమే తాను తాను అప్పగించుకున్నట్లుగా చూస్తూ ఇహలోకంలో ఆయనకు అన్యాయపు తీర్పు లభించింది. మరణమునకు తగిన దేదియు ఇతడు చేయలేదు. మరణానికి పాత్రులమైనటువంటి మనల్ని, పాపములో జోగినటువంటి మనల్ని, నాశనము గుంటంలో ఉన్నటువంటి మనల్ని, అంధకారంలో ఉన్నటువంటి మనల్ని ఆయన రక్షించడానికై ఆయన పరము నుండి భూలోకానికి మానవుడిగా వచ్చి ఆయన ఉన్నటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి దినాలలో ఎటువంటి పాపము చేయలేదు, ఆయన ఎటువంటి నేరము చేయలేదు, ఆయన ఎటువంటి కపటము లేదు. ఆయన తనను తాను అప్పగించుకున్నట్లుగా చూస్తాం. ఆయనకు మరణశిక్ష విధించారు, కానీ దేవుని దగ్గర న్యాయపు తీర్పు లభించింది. కాబట్టి సమస్తమును న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి అప్పగించుకున్నాడు. ఈ లోకములో మనకు అన్యాయం జరగవచ్చు, కానీ దేవుడి దగ్గర మనకు న్యాయము లభించింది. అట్టి న్యాయకర్తను, అట్టి ధర్మకర్తను, అట్టి మౌనం దాల్చినటువంటి ఆయన్ను, మనకు మాదిరిగా ఉంచిపోయిన ఆయన్ను మన ముందు పెట్టుకొని, పౌలు ఎలాగైతే ఆయన క్రీస్తును పోలి నడుచుకున్నాడు, ఆయన ఎలాగైతే క్రీస్తు అడుగు జాడలో నడిచాడో, అలాగ మనము కూడా ఆయన అడుగు జాడల్లో నడవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన హస్తముల క్రింద మన దాచాడు, కాచి కాపాడుతున్నాడు, రెక్కల కింద భద్రపరిచాడు. ఎటువంటి తొందరగా కలగకుండా, ఎటువంటి ఆపద కలగకుండా ఆయన మనల్ని కాచి కాపాడుతున్నట్లుగా చూస్తున్నాం. క్రీస్తు మీ కొరకు బాధపడి ఆయన తన అడుగు జాడలో ఎందు నడుచుకోవాలని ఆ అడుగు జాడలు మనకు అనుగ్రహించి వెళ్ళింటుండగా, అట్టి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో ఆయన స్తుతించి ఘనపరిచి మహిమపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడు మా రక్షకుడు వంటి Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు. అవును నాయనా, మీ నోట ఏ కపటము లేదు. మీరు అన్యాయపు తీర్పు పొందారు నాయనా. దూషింపబడి బదులు దూషించలేదు, కానీ నాయనా మీరు మాదిరి ఉంచిపోయారు. ఇటువంటి మాదిరి నాయనా మేము ఈ లోకములో ఉన్నంత కాలము తండ్రి మిమ్మల్ని మేము ముందు పెట్టుకొని మీ మాదిరి మీ అడుగు జాడలలో మేము నడిచే కృపను మీరు మాకు దయచేస్తున్నందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మీరు ఆఖరుకు మేము సిద్ధపడేవారముగా ఉండడానికి సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తూ ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అయినా మీ సన్నిధిలో మేము చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.